అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి డిఎస్సిలో మళ్ళీ మొదటిగా అయితే రావడం జరిగింది. డిఎస్సిపై హైకోర్టు అయితే ఫైర్ అయింది. సెలక్షన్ లిస్టు తారుమారయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. బార్డర్లో మార్కులు వచ్చిన వారికి మళ్ళీ ఆశలు సజీవం. సో డిఎస్సికి సంబంధించి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అనుకునే తరుణంలో మళ్ళీ ప్రాసెస్ మళ్ళీ మొట్టమొదటికి వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్ సెలక్షన్ లిస్ట్ వచ్చింది కదండి. సో నియామక పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు. అయితే హైకోర్టు అయితే డిఎస్సికి సంబంధించి మళ్ళీ ఒక్కసారిగా గట్టిగా ఇచ్చి పడేసిందండి. సో ఈ హైకోర్టు అప్డేట్ ఏంటి, అసలు డిఎస్సికి సంబంధించి మళ్ళీ ఏ న్యూస్ తెర మీదకి వచ్చింది, సో ఒక్కసారి ఈ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎస్జిటి పోస్టుల భర్తీపై సింగిల్ జడ్జి తీర్పులో జోక్యానికి నిరాకరణ, తిరిగి సింగిల్ జడ్జి విచారణ చేయాలని డివిజన్ బెంచ్ ఆదేశం అయితే జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ డిఎస్సి 2025 క్రింద సెకండరీ గ్రేడ్ టీచర్లు, స్కూల్ అసిస్టెంట్లు పోస్టుల భర్తీ వ్యవహారంపై హైకోర్టు అయితే తప్పుపట్టింది. అభ్యర్థుల మెరిట్ ఆధారంగా కాకుండా అప్లికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ ప్రాధాన్యతల ఆధారంగా భర్తీ చేయడాన్ని ఆక్షేపించింది. ఇది నిజమే కదండి. ఎందుకంటే ప్రిఫరెన్స్లో అడిగినప్పుడు పొరపాటున కొంతమంది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి పెట్టారు, సెకండ్ ప్రిఫరెన్స్ స్కూల్ అసిస్టెంట్ పెట్టారు. ఎందుకంటే ఎస్జిటి జాబ్ వస్తుంది, స్కూల్ అసిస్టెంట్ కొంచెం టఫ్గా ఉంటుంది అన్న ఉద్దేశంలో ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ప్రిఫరెన్స్లో అభ్యర్థులు వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకున్నారు. కానీ రెండు సబ్జెక్ట్స్లో జాబ్ వస్తే మాత్రం వారు ఖచ్చితంగా ఏది శాలరీ ఎక్కువ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థి ఎస్జిటి పోస్ట్లోనూ సెలెక్ట్ అయ్యాడు, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్లోనూ సెలెక్ట్ అయ్యాడు. కాకపోతే ఆ అభ్యర్థి ప్రిఫరెన్స్లో ఫస్ట్ ఎస్జిటి ఆప్షన్ పెట్టుకున్నారండి. సో కాబట్టి వాళ్ళకి ప్రభుత్వం ఎస్జిటిఏ పోస్ట్ ఇస్తాను, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ రద్దు చేస్తామని చెప్పేసి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ రద్దు చేసి ఎస్జిటి పోస్ట్ అయితే ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి హైకోర్టు అయితే తప్పు పట్టిందండి. సో మనకి higher preference, I mean high paying job ఏది ఉంటే అదే ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ అప్లికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ ప్రాధాన్యతల ఆధారంగా భర్తీ చేసింది గవర్నమెంట్, దాన్ని ఆక్షేపించింది. టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి అప్లికేషన్ దశలోనే వాళ్ళ ప్రాధాన్యతలు తీసుకోవడం సరికాదని అభిప్రాయం పడింది. పరీక్షలు అయ్యాక ఫలితాలు వెలువడ్డాక మెరిట్ ఆధారంగా వారి యొక్క ప్రిఫరెన్సెస్ తీసుకుని ఉండాల్సిందేనని చెప్పింది. ఇక దరఖాస్తు సమయంలో ఇచ్చిన ప్రిఫరెన్స్ల ఆధారంగా నియామకాలు చేయరాదంది. సో అత్యుత్తమ ర్యాంకు పొందిన క్రమంలో పోస్ట్ ఉండాలంది. ముందే ప్రాధాన్యత కింద ఎస్జిటి పోస్ట్ను ఎంపిక చేసుకున్నారు కాబట్టి ఎస్ఏ పోస్ట్ ఇవ్వబోమని చెప్పడం సముచితం కాదంది. సో ఇక్కడ ఎస్జిటి ఎస్ఏ పోస్టులకు పరీక్షలు రాసి రెండింటిల్లోనూ మంచి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు అర్హులేనంటూ గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల్లో జోక్యం చేసుకునేందుకు ద్విసభ్య ధర్మాసనం నిరాకరించింది. తిరిగి ఈ విధానాన్ని సింగిల్ జడ్జి విచారణ చేయాలంది. పోస్టుల భర్తీలో మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉత్తర్వులు సబబేనని పేర్కొంది. ఈ వివాదాన్ని మరోసారి సింగిల్ జడ్జి విచారణ జరిపి 4 వారాల్లో ఫైనల్ ఆర్డర్స్ న్యాయమూర్తుల జస్టిస్ బట్టు దేవానంద, జస్టిస్ అవధానం హరిహరనాథ శర్మతో కూడిన డివిజన్ బెంచ్ మంగళవారం ఆదేశించింది. స్కూల్ అసిస్టెంట్ పరీక్షలో మెరిట్ సాధించిన తమను ప్రాధాన్యత పేరుతో ఎస్ఏ పోస్టుకు పరిగణలోకి తీసుకోవడం లేదంటూ కర్నూలుకు చెందిన బండేగిరి బషీరున్ సహా 10 మంది పిటిషన్లు వేశారు. దీనిపై గతంలో సింగిల్ జడ్జి మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు చేసేప్పుడు అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా పోస్టులు ఇవ్వడాన్ని తప్పుపట్టారు. సో సింగిల్ జడ్జి ఆర్డర్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ దాఖలు చేసింది. అయితే తాజాగా సింగిల్ జడ్జి తీర్పులో జోక్యానికి నిరాకరించింది. సో కాబట్టి మరొక 4 వీక్స్ అయితే టైం ఇచ్చింది. సో దీనికి సంబంధించి డిసిషన్ అయితే తీసుకోవాలి. సో కాబట్టి వన్స్ హైకోర్టు ఫైనల్గా రెండు పోస్టుల్లో హయ్యెస్ట్ పేయింగ్ జాబ్ ఏదైతే ఉందో, అంటే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లో రెండు సెలెక్ట్ అయిన వారికి వారి ప్రిఫరెన్స్ ఎస్జిటి ఇస్తే స్కూల్ అసిస్టెంట్ రద్దయింది కదండి. ఇప్పుడు హైకోర్టు అయితే స్కూల్ అసిస్టెంట్ ఇవ్వాలంటుంది. సో దీని ప్రకారంగా లిస్ట్ అయితే తారుమారయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎస్జిటిలో వచ్చిన అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళిపోతారు, ఇక్కడ ఎస్జిటిలో వేకెన్సీ ఏర్పడుతుంది. సో మెరిట్ లిస్ట్లో తర్వాత ఉన్న వారికి ఈ ఎస్జిటి పోస్ట్ అయితే వస్తుంది. సో కాబట్టి స్కూల్ అసిస్టెంట్ లిస్ట్ తారుమారు అయ్యే ఛాన్స్ ఉంది, ఎస్జిటి లిస్ట్ కూడా తారుమారయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.